అతను మొత్తం అబద్ధాలు, ఒక హంబక్ క్రియేట్ చేస్తున్నాడు. ధర్మవరంలో ఒక హంబక్ క్రియేట్ చేస్తున్నాడు. అది చేస్తామని ఇప్పటి వరకు కూడా అతను వెళ్ళే పల్లెలకు కానీ, అతను వెళ్ళే టౌన్లో కానీ, ఎవడైనా కానీ టౌన్ వాడు ఎవడైనా ఉన్నాడా? అంతా కూడా బయట ఊర్ల నుంచి నామినేషన్లోకి వచ్చినా కానీ, అతను ఇంట్రడ్యూస్ వచ్చినా కానీ, ప్రొద్దుటూరు నుంచి, మదనపల్లి నుంచి, బళ్ళారి నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి వచ్చిన జనాలే ఉన్నారు తప్ప, ఇప్పటికీ మీరు సందు సందులలో చూస్తారు, ధర్మవరం వాడు ఎవడైనా కనపడుతున్నాడా? ధర్మవరంలో ఎవరూ కనపడరు. అంతా బయట బయట వాళ్ళతోనే హంబక్కు నలభై కార్లు వేసుకొని, ఎన్ని కార్లు చూసినా ఇంతకు నుంచి చూస్తూనే ఉన్నాం కదా ఈ కార్లు ఇవన్నీ. సో ఈ ఊరోళ్ళు ఎవరు రావటం లే, ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఎవరు తిరగటం లే. ఎవరన్నా తిరగాలి అన్నా ఇది చేయాలన్నా మూడు వందల రూపాయలు కూలీ పెట్టుకొని ఆ కూలీ డబ్బులతోనే జనాన్ని కూడా మొబిలైజ్ చేస్తారు. There is no attachment లేదు కదా అతనితో, there is no link లేదు. వేరే లింక్ కలుపుకొని చేయాలనే ఒక ప్రయత్నం చేస్తాను. సో ఈ ఈ ఊరితో అతనికి ఎటువంటి కనెక్టింగ్ లేదు. అతను ప్రచారం పోవాలన్నా, అతను ఏదైనా పోవాలన్నా మూడు వందల రూపాయలు కూలీ ఇస్తేనే తప్ప జనాలను పిలుచుకొని రావటం లేదు. సో అది అది వాళ్ళ తీరు. సో ఇవన్నీ కూడా మేము అసలు లీస్ట్ బాదర్డ్. I'm expecting, నాకు పూర్తి సంపూర్ణ నమ్మకం ఉంది. గతంలో ధర్మవరంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ గతంలో వచ్చిన రికార్డు ఉందో ఆ రికార్డుని, నా జీ నాగిరెడ్డి గారి రికార్డుని ఖచ్చితంగా బద్దలు కొట్టాలి.